హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు కూడా వచ్చేసాం ఆంధ్ర మీల్స్. ఇది ఎక్కడ ఉందంటే ఐటీసీ కోహినూరు ఆపోజిటే ఉంది. ఇక్కడ ఫేమస్ ఏంటంటే నాన్ వెజ్. చూడండి ఒక్కసారి ఇక్కడ చూడండి, నాన్ వెజ్ ఐటమ్స్ చూసారా ఒక్కసారి. అంటే నేను ఇక్కడే చూడటం కాదు, లోపల కూడా చూశాను. అసలు బోటి, chicken curry, chicken fry, fish curry, fish fry, అసలు చాలా అంటే చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. మటన్, స్పెషల్గా మటన్ గురించి మాట్లాడుకోవాలి ఇక్కడ, ఎందుకంటే మటన్ గురించి ఇక్కడ చాలా మంది అయితే చెప్పారు, మటన్ కోసం ఖచ్చితంగా ఇక్కడికి రావాలి అనేలాగా ఉంటుందంట మటన్. సో లోపలికి వెళ్ళిపోయి మనం కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏంటి, అలాగే ఇక్కడ ఉన్న తినే వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. హాయ్ అమ్మా, నమస్కారం. మీ పేరు?
నా పేరు జ్యోతి అమ్మ.
అమ్మా, మరి ఇక్కడ ఎప్పటి నుంచి పెడుతున్నారు మీరు?
మేము పెట్టి సంవత్సరం అవుతుందమ్మా.
సంవత్సరం అవుతుంది. ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వస్తారు?
సంవత్సరం. మేము మియాపూర్ నుంచి వస్తామమ్మా.
మియాపూర్ నుంచి వస్తున్నారు. మరి మియాపూర్ నుంచి వచ్చి అంటే మధ్యలో ఎక్కడ కాకుండా ఇక్కడే పెట్టడానికి రీజన్ ఏంటి?
వస్తున్నాను. ఎందుకంటే కొంచెం కస్టమర్స్ ఇటు బాగుంటారు, కుమారి కాంతి కూడా కొంచెం ఫేమస్ అయింది కదా, మేము కూడా ఏదో ఒక సంతోషం.
ఓ కుమార అంటే ఇంకో కుమార అంటే అవ్వాలనుకుంటున్నారు అయితే.
అన్నీ మనం మంచిగా చేస్తామమ్మా, టేస్ట్లు అన్నీ బాగుంటాయి, కర్రీస్ అన్నీ బాగుంటాయి, మన కస్టమర్స్ బాగా వస్తారు.
మరి అంటే ఎలా ఉంది మరి ఇక్కడ సిచ్యువేషన్? అంటే 1 ఇయర్ నుంచి చూస్తున్నారు కదా, అంటే మీరు కుమార ఆంటీ
ఇప్పటి వరకు లేదు, కొంచెం ఈ మధ్యనే పోలీసులు కొంచెం డిస్టర్బెన్స్ పెడుతున్నారు, అది కూడా ఈ మధ్యన రావట్లేదులే. ఏమేమా?
తనకైతే కస్టమర్స్ అయితే ఫుల్ బిజీగా ఉన్నారు. ఆంటీ అయితే నిజంగా నెక్స్ట్ కుమారి ఆంటీ అవ్వబోతున్నారు.
కొంచెం పర్లేదమ్మా.
ఎందుకంటే చూసారు కదా జనాలు కూడా క్రౌడ్ అయితే ఫుల్ గానే ఉంది.
ఏమైంది? ఉంది పట్టు.
ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా నాన్ వెజ్ ఐటమ్స్, నాన్ వెజ్ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
అన్ని ఐటమ్స్ ఉంటాయి, బాగుంటాయి, రేట్లు కూడా కొంచెం తక్కువ.
మరి మీ దగ్గర ఎలా ఉంటాయి కాస్ట్, ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి?
మన అన్ని కొంచెం తక్కువేనమ్మా. చికెన్ ఫ్రై 150, అదే 140 చెప్పేశాను.
మరి వెజ్ మీల్స్ ఎలా ఉన్నాయి, నాన్ వెజ్ మీల్స్ ఎలా ఉన్నాయమ్మా?
పర్లేదమ్మా, వెజ్ మీల్స్ కూడా బాగానే వస్తారు, నాన్ వెజ్ కూడా.
మామూలుగా కాస్ట్ ఎంత ఎంత అవుతుంది?
80 రూపీస్ వెజ్ మీల్స్ అమ్మా. 2 కర్రీస్ ఉంటాయి, చట్నీ ఉంటుంది, పాపడాలు ఉంటాయి, మజ్జిగ ఉంటుంది.
2 కర్రీస్, సాంబార్, పప్పు, సాంబార్.
మరి నాన్ వెజ్ ఏముంటాయి?
నాన్ వెజ్లో చికెన్ ఉంటుంది, బోటి ఉంటుంది, మటన్ ఉంటుంది, ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ, గోంగూర చికెన్, చికెన్ ఫ్రై ఉంటుంది.
ఓ అయితే మొత్తానికి అయితే నాన్ వెజ్ కావాలి అంటే ఇక్కడికి వచ్చేసేయాలి, అర్థమైపోతుంది.
అన్నీ
సరే, మరి మేము కూడా టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది మనం కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం.
ఏమేమి చేయండి నాన్న, మీరు కూడా
అండ్ ఇక్కడ తినే వాళ్ళ దగ్గర కూడా కొన్ని రివ్యూస్ తీసుకుందాం, ఎలా ఉంది ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం.
అడగండి. ఆగా బాబుల్ని అడగండి, చెప్తా. Chicken fry 140, liver fry 120, mutton curry 150, fish curry ఉంటుంది, ఎవరో చేయలేదు. ఫిష్ ఫ్రై 50 రూపీస్, లివర్ అది బోటి curry 120, gongura chicken 120, white rice, వెజ్లో పాపడాలు అవి, pulao rice, pulao, veg pulao, sambar, పప్పు, పప్పు తోటకూర, సొరకాయ కర్రీ, మిల్ మేకర్ కర్రీ, మజ్జిగ, గోంగూర, పల్లీలు చట్నీ.
అండ్ మీ పేరు?
నా పేరు రంజిత్ కుమార్.
ఇక్కడ స్పెషల్గా ఈ స్టాల్ దగ్గర ఎప్పటి నుంచి తింటున్నారు మీరు?
నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను.
ఇక్కడికే మీరు రెగ్యులర్గా వస్తారు.
వస్తాను, వారానికి 2 సార్లు వస్తూ ఉంటాను.
ఎలా అనిపిస్తుంది మీకు ఫుడ్? ఓకే, మరి ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీకు?
బాగుంటుంది.
అంటే ఎప్పుడైతే నాన్ వెజ్ తింటున్నారు, మరి ఎప్పుడు నాన్ వెజ్ తింటారా లేకపోతే ఇక్కడ?
ఇక్కడ మటన్ కర్రీ బాగుంటుందని ఇక్కడ తింటాను.
ఓకే, స్పెషల్గా మటన్ కర్రీ అంటే మనం మటన్ కర్రీ గురించి కొంచెం ఫోకస్ చేయాలైతే మటన్ కర్రీ కావాలనుకున్నాడు ఇక్కడికి రావాలైతే. మరి మరి వెజ్ మీల్స్ ఎప్పుడు తినలేదా?
వెజ్ మీల్స్ కూడా తిన్నాను.
అవి ఎలా అనిపించింది?
వెజ్ మీల్స్ బాగుంటాయి. సో ఈరోజు ట్యూస్డే కాబట్టి సో మటన్ కర్రీ తిన్నాను వచ్చాను.
ఓకే, మరి ఎప్పుడైనా కుమారి ఆంటీ దగ్గర కూడా తిన్నారా?
తిన్నాను.
ఎలా అనిపించింది కంపారిజన్?
ఇక్కడ మటన్ కర్రీ బాగుంటుందండి.
అది మొత్తానికి మటన్ కర్రీ సూపర్. సో వచ్చేయండి ఇక్కడికి మటన్ కర్రీ కోసం అయితే. అండ్ మీ పేరు?
నరేష్ అండి.
ఇక్కడ ఫుడ్ ఎలా అనిపించింది మీకు?
పర్లేదు, బాగుంటుందండి.
బాగుంది. అంటే ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి అయితే?
ఇది ఫోర్త్ టైం.
ఫోర్త్ టైం. అంటే ఫోర్త్ టైం వచ్చారంటే బాగా నచ్చే ఉంటుంది మీకైతే.
అవునండి.
అంటే మరి మీరైతే ఇప్పుడు గోంగూర చికెన్ అనుకుంటా, నా ఫేవరెట్.
అవునండి,
ఎలా ఉంది గోంగూర చికెన్?
బాగుందండి.
అంటే నాన్ వెజ్ తిన్నారు, మరి వెజ్ ఎప్పుడైనా ట్రై చేశారా?
వెజ్ కూడా తింటారు, వెజ్ నాన్ వెజ్ రెండు తింటారు.
తింటారా? ఎలా అనిపించింది ఇక్కడ వెజ్?
బాగుంటుందండి, పర్లేదు.
ఓవరాల్ గా మీకు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఇక్కడ ఫుడ్?
ఓవరాల్గా అంటే ఇప్పుడు ఈ వీళ్ళ దగ్గర అయితే మీరు ఇంట్లో తిన్నట్టు ఉంటుంది.
ఓ సూపర్. ఇంకా ఆ మాట కంటే ఇంకేం చెప్పక్కర్లేదు. Okay, thank you.
సో నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, నేను చూశాను. చూడండి మీరు కూడా అసలు.
ఇది గోంగూర చికెను.
ఇది గోంగూర చికెను,
అటే రండి, అటే రండి.
ఇది వచ్చేసి బోటి.
బోటి కర్రీ. రండి సార్. మటన్ కర్రీ.
సరే ఇప్పటికైతే ఈ వరకే అయిపిస్తున్నాయి, ఎందుకంటే కర్రీస్తో ప్లేట్ కూడా నిండిపోతుంది అనమాట, అలా ఉంది. సో నెక్స్ట్ మళ్ళీ రిమైనింగ్ ఐటమ్స్ చూద్దాం. సో చూసారుగా ప్లేట్లో కూడా పట్టనన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ అయిపోతున్నాం. ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే మటన్ గురించి చాలా మంది చెప్పారు. ఫస్ట్ మనం మటనే టేస్ట్ చేద్దాం. మొత్తానికి అందరూ చెప్పేలానే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇందాక మీరు చూశారు, మనం తినే వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాము ఎలా ఉంది ఏంటనేది. వాళ్ళైతే చెప్పడం కూడా ఏంటంటే మటన్ కర్రీ అయితే ఇక్కడ చాలా బాగుంటుందని చెప్పారు. ఓన్లీ మటన్ కర్రీ కోసమే వస్తారని కూడా చెప్పారు. సో నిజంగా అలాగే అనిపించింది నాకు కూడా. సో మిగతా కూడా టేస్ట్ చేద్దాం. బోటీ కర్రీ కూడా చాలా బాగుంది. అంటే నాకు తెలిసి నాన్ వెజ్ అంటే ఇక్కడికి వచ్చేయచ్చు, అది అంతే. ఆంధ్ర మీల్స్ నాన్ వెజ్ అంటే ఆంధ్ర మీల్స్ దగ్గరికి వచ్చేయచ్చు. ఇప్పుడు మనం గోంగూర చికెన్, మన ఆంధ్ర ఫేవరెట్ గోంగూర చికెన్కి వెళ్ళిపోతున్నాం. సో టేస్ట్ చేద్దాం. మనకి గోంగూర అంటేనే అలా నోరూరిపోతుంది, అలాంటిది మన ఆంధ్ర వాళ్ళు గోంగూర చేస్తే బాగుంది, చాలా మంచిగా అనిపించింది ఆంధ్ర మీల్స్. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది నాన్ వెజ్ మీల్స్. స్పెషల్గా నాన్ వెజ్ ఫేవరెట్ అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేయండి. చెప్పాను కదా, ఇది వచ్చేసి ఐటీసీ కోహినూర్ ఆపోజిటే ఉంది. స్పెషల్గా మటన్ కర్రీ చాలా బాగుంది. సో నేనైతే తిన్నాను, నాకైతే నచ్చింది. సో మీరు కూడా తిని ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.